Vsk Home Market నుండి నమస్కారం. చెన్నై, దాన్ని చుట్టూరా ఉన్న ప్రాంతాల నుండి వచ్చే కస్టమర్లందరికీ స్వాగతం పలుకుతున్నాం. మా ప్రత్యేకత ఏమంటే, ఈ చెన్నైలోనే ఒరిజినల్ ఆంధ్ర ఇంటి స్టైల్లో శాకాహార, మాంసాహార ఊరగాయలు తయారు చేయడం. అందరికీ ఒక మాట, మీకు తెలుసా, చెన్నై, దాన్ని చుట్టూరా ఉన్న ప్రాంతాల్లో ఎనిమిది వందల అరవైకి పైగా కస్టమర్లు తమ ఊరగాయల కోసం విఎస్కే హోమ్ మార్కెట్ను నమ్ముతున్నారు. సంతోషకరమైన వార్త ఏమంటే, ఇప్పుడు మీరు మా ప్రోడక్టులన్నిటినీ చూసి, మీ ఆర్డర్ను నేరుగా మా వాట్సాప్ కేటలాగ్ ద్వారా చేయవచ్చు. మా ఊరగాయలు యాభై సంవత్సరాలకు పైగా పాత, ఆంధ్ర ఒరిజినల్ రుచి చెడిపోకుండా కాపాడే పాత రెసిపీలతోనే తయారు చేస్తాం. గత ఐదు సంవత్సరాలుగా ఈ వ్యాపారాన్ని చెన్నైలోనే ఒక ఆసక్తిగల మహిళా వ్యాపారవేత్త నడిపిస్తూ, ఈ సాంప్రదాయ రుచులను మీ ఇంటికి చేర్చుతున్నారు. మా దగ్గర రకరకాల రుచికరమైన ఊరగాయలు ఉన్నాయి. వాటిలో కొన్ని: శాకాహార ఊరగాయలు, మామిడి, టమాటా, ఉసిరి, గోంగూర, అల్లం మరియు ఇంకా చాలా ఉన్నాయి. మాంసాహార ఊరగాయలు, చికెన్ మరియు రొయ్యలు. మీకు చాలా ఫ్రెష్గా ఉన్న వస్తువు అందాలని, మీరు ఆర్డర్ చేసిన తర్వాతే ఊరగాయను తయారు చేస్తాం. అందుకే, మీ ఇంటికి డెలివరీ అవ్వడానికి ఇరవై నాలుగు గంటలు పడుతుందని గమనించండి. దీని ద్వారా, క్వాలిటీకి మేము గ్యారెంటీ ఇస్తాం. ఒక స్పెషల్ welcome ఆఫర్గా, మొదటిసారి ఆర్డర్ చేసే కొత్త కస్టమర్లకు వారి ఆర్డర్పై పది శాతం డిస్కౌంట్ కూడా లభిస్తుంది. మీకు సౌకర్యంగా ఉండటానికి, మేము Google Pay ద్వారా మాత్రమే పేమెంట్స్ తీసుకుంటాం. మా కొత్త ప్రోడక్టులను చూసి, డిస్కౌంట్లు, స్పెషల్ ఆఫర్ల గురించి తెలుసుకోవడం, ఇంతకు ముందు ఎప్పుడూ లేనంత సులభం. మా అన్ని రుచికరమైన శాకాహార మరియు మాంసాహార ఊరగాయల మంచి క్వాలిటీ ఫోటోలు, పూర్తి వివరాలు మరియు ధరలు అన్నీ మీరు చూడవచ్చు. ఇప్పుడే ఆర్డర్ చేయండి. ఇక్కడ క్లిక్ చేయండి. మమ్మల్ని ఫాలో అవ్వండి మరియు ఆర్డర్ చేయండి. కేటలాగ్ను చూడండి. మా ప్రోడక్టులన్నిటినీ మా వాట్సాప్ కేటలాగ్ ద్వారా చూసి ఆర్డర్ చేయవచ్చు. ఆర్డర్ చేయండి. మీరు కేటలాగ్ నుండే నేరుగా ఆర్డర్ చేయవచ్చు. మమ్మల్ని ఫాలో అవ్వండి. యూట్యూబ్, మా లేటెస్ట్ ప్రోడక్టుల వివరాలను చూడటానికి మా యూట్యూబ్ ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి. వాట్సాప్ ఛానెల్, ఫ్లాష్ సేల్స్ మరియు కొత్త ఆఫర్ల గురించి వెంటనే తెలుసుకోవడానికి మా వాట్సాప్ ఛానెల్ను ఫాలో అవ్వండి. ఫేస్బుక్, మా కమ్యూనిటీలో చేరి, మాతో కనెక్ట్గా ఉండటానికి మా ఫేస్బుక్ పేజీని లైక్ చేయండి. ఇన్స్టాగ్రామ్, మా రుచికరమైన ఊరగాయల గురించి అందమైన ఫోటోలు, స్టోరీలు చూడటానికి మా ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవ్వండి.
ఇంకెక్కడా కాకుండా చెన్నైలో బెస్ట్ ఊరగాయలను విఎస్కే హోమ్ మార్కెట్లో మాత్రమే కొనండి. చెన్నైలో ఒరిజినల్ ఆంధ్ర ఇంటి స్టైల్ ఊరగాయల కోసం విఎస్కే హోమ్ మార్కెట్ను నమ్మండి.